Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, మీ అందరికీ ప్రభువు నామమున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను. మార్కు సువార్త 5వ అధ్యాయము 34 వచనము. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మరి దేవుడిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన వాగ్దానము ఏమిటంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుస్తుందని ప్రియులారా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రియులారా గమనించండి, ఈ యొక్క వాక్య భాగాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే ఇక్కడ ఒక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది. ఆమె రక్తస్రావ రోగంతో బాధపడుతూ ఉంది. 12 సంవత్సరాల నుంచి ఆమె రక్తస్రావ రోగంతో బాధపడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి చూడండి, ఆమెకున్నటువంటి బాధ మరి తగ్గాలని, మరి స్వస్థత పొందుకోవాలని ఆమె తనకున్నటువంటి ధనమంతా కూడా ఖర్చు పెట్టేసింది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది. అయినా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, తనకున్నటువంటి మరి బాధ నివారణ కాలేదు. కనుక అలాంటి పరిస్థితుల్లో మరణ పడకల మీదకి ఆమె వెళ్ళిపోయింది. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఆమె తనకున్నటువంటి రోగము నయం కావాలని ఆలోచన చేస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు గురించి ఆమె యేసు ప్రభు వారు అనేక మంది రోగులను బాగు చేస్తున్నాడని, అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తున్నాడని విషయము ప్రభువారి గురించి విని ఆమె ఎలాగైనా సరే ప్రభువు దగ్గరికి వెళ్ళాలని మనసులో నిర్ణయం తీసుకుంది. ఎలాగైనా సరే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఆలోచన చేసి, పిల్లరా, ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను బాగుపడతానని విశ్వాసం ఉంచి ప్రభు దగ్గరికి వెళ్ళటం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు మరి జనసమూహంలో ఉండగా ఆమె యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది. ఎప్పుడైతే ఆమె యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుందో వెంటనే ప్రభు వారిలో ఉన్నటువంటి ప్రభావము ఆమెలోకి వెళ్ళి ఆమెను స్వస్థపరిచినట్లుగా మనం చూడగలం. ఆమేన్. ప్రియ దేవుని పిల్లలారా, మరి చూడండి, 12 సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతూ ఉంది రక్తస్రావ రోగంతో. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చిందో, ఎప్పుడైతే యేసు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుందో వెంటనే ప్రియ దేవుని బిడ్డలారా ఆమె రక్తస్రావము ఆగినట్లుగా మనం చూడగలము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రభావము కలిగినటువంటి దేవుడు. యేసు ప్రభు యందు విశ్వాసము ఉంచగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనలో ఉన్న ప్రభావం మనలోనికి వచ్చి మనల్ని బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుందనే విషయము మనం అర్థం చేసుకోవాలి. కనుక ఈ వాక్య భాగం వింటున్నటువంటి నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ సమస్య ఏదైనా కావచ్చు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావు, ఒకవేళ అనారోగ్యమా, కుదరని వ్యాధ, ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావో కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు కనుక ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే ఖచ్చితంగా ప్రభు మనల్ని బాగు చేస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడనే విషయము ఈరోజు దేవుడు మరి నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి స్తోత్రంనైనా. ప్రభా, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచినని ప్రభా ఆనాడు ప్రభా రక్తస్రావ రోగం కలిగిన స్త్రీతో మీరు అన్నప్పుడు తండ్రి, ఆమె నుండి రక్తస్రావము ఆగినట్లుగా ప్రభా మేము చూస్తున్నాం. తండ్రి మీ కొందనాలు. తనకున్న విశ్వాసాన్ని బట్టి ప్రభా ఆమెను బాగు చేశారు. కనుక ఈరోజు ప్రభా తండ్రి వాక్య భాగం ఎంతమంది వింటున్నారో వారందరూ కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునండి. అయా తండ్రి, మీ యందు విశ్వాసం ఉంచి ప్రభా తండ్రి, అయా ప్రభా మీరు చేసేటువంటి కార్యములు ప్రతి ఒక్కరూ పొందుకోవడానికి తండ్రి మీరు సహాయము చేయండి. ఎవరైతే ఈ యొక్క వాక్య భాగం వింటున్నారో ప్రభా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి తండ్రి. ఒకవేళ ప్రభా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నట్లయితే మీరు ముట్టి స్వస్థపరిచి ప్రభా మీ నామానికి తండ్రి మీరు మహిమ తెచ్చుకునమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you.